భారత్ మాతా. నందా నందా వివేకానంద. నందా నందా వివేకానంద. నందా నందా వివేకానంద. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. జై భవానీ. వీర శివాజీ. జై సాధిద్దాం, సాధిద్దాం. వివేకానంద ఆశయాలు సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. వివేకానంద ఆశయాలు సాధిద్దాం. నందా నందా వివేకానంద. నందా నందా వివేకానంద.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారి 161వ జయంతిని పురస్కరించుకొని వారికి ఘనంగా నివాళులర్పిస్తూ భారతదేశ ఖ్యాతిని, ముఖ్యంగా యువకులు చైతన్యవంతమైతేనే ఆ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి యువకుల్లో ఒక ప్రోత్సాహాన్ని నింపి చైతన్యం తెచ్చి ఇలా యువతకు మార్గదర్శకంగా నిలిచిన ఈ వివేకానంద గారు, వారు ఈరోజు హిందూయిజం, జాతీయ సమైక్యత గురించి వారు పాటుపడిన విధానం, పాటుపడడం ద్వారా ఇలా భారత జాతీయ ఇలా ప్రపంచ దేశాలలో నరేంద్ర మోడీ గారు వివేకానంద గారి స్ఫూర్తితోనే ఇలా ప్రపంచంలో మన దేశం వెలుగొందుతున్నది అని అంటే అగ్రగామిగా అది కేవలము మన వివేకానంద గారికే దక్కుతుంది.
జిందాబాద్.
ఈరోజు అదే స్ఫూర్తిని తీసుకొని నరేంద్ర మోడీ గారు ఇలా భారతదేశ పాలన కొనసాగిస్తున్నారు. దయచేసి ఈ యొక్క ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము, నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవండి. నరేంద్ర మోడీ గారికి మీరు ఈరోజు ప్రజలందరూ కూడా ప్రపంచమే మనకు మద్దతుగా ఇలా నిలుస్తున్న తరుణంలో భారతదేశంలో రాజకీయాలకు అతీతంగా నరేంద్ర మోడీకి మద్దతుగా నిలవాలని, ఆ వివేకానంద స్ఫూర్తిని మనము కంటిన్యూ చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత ముద్దు బిడ్డ, ప్రపంచ దేశాలలో భారత జాతిని అబ్బురపరిచి హిందుత్వాన్ని, భారతదేశ నినాదాన్ని కొనియాడిన ఒక సన్యాసి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా, 161 జయంతి సందర్భంగా వారికి ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున నివాళులు అర్పిస్తూ, ఏదైతే వారు ఎంచుకున్న మార్గం జ్ఞానం, శీలం, ఏకత అనే మూడు నినాదాలతో ముందుకెళ్ళి యువతను సన్మార్గంలో పెట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వారి బోధనలు, వారి రచనలు ఒక గొప్ప ఖ్యాతి పొందాయని చెప్పేసి తెలియజేస్తూ, వారు చేసిన చికాగో ప్రసంగం ద్వారా క్రిస్టియన్లు కూడా అబ్బురపరిచే విధంగా అక్కడ ఉన్న ఒక క్రిస్టియన్ సోదరి వీరి మతాలను, వీరి యొక్క గ్రంథాలను చదివి హిందుత్వాన్ని స్వీకరించిన మన సోదరి నివేదిత గారు. ఇటువంటి చాలా చాలా గొప్ప రచనలను గొప్ప విషయాలను తెలియజేసి ఈరోజు వారి యొక్క కలలను మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నెరవేర్చిందంటే మరో నరేంద్రుడు మన భారత ప్రధాని. వారిని కొనియాడుతూ వారి బాటలో అందరూ నడవాలని చెప్పేసి కోరుతున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వివేకానందుని జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, వివేకానందుడు అతి చిన్న వయసులోనే యువతని మంచి మార్గానికి తీసుకెళ్లే విధంగా అనేక దేశాల్లో, వివిధ అనేక దేశాల్లో వారి యొక్క ప్రసంగాలను ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యువత ఇప్పటికైనా వివేకానందుడి ఆశయాలను, వారి ఆచరణను ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఈ యొక్క యువతను కోరుతా ఉన్నాం.